హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్లో డెమోన్ రియాక్షన్ ఎంతమందికి నచ్చింది, ఎంతమందికి నచ్చలేదు అని నాకు కామెంట్ చేయండి. తర్వాత తనూజ మాధురి వీళ్ళిద్దరి గొడవలకు ఒక అర్థం ఉన్నదా? తర్వాత ఎక్కువ నాటకాలు ఆడుతున్నారని నాకు అనిపిస్తుంది, అంటే డ్రామా ఎక్కువ చేస్తున్నారనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఎటువంటి ఫీలింగే కలిగింది? తర్వాత మొదటి టాస్క్ని బిగ్ బాస్ రద్దు చేశాడు. ఈ రద్దు చేయడంలో పరమార్థం అర్థం ఏంటో మరి నాకు తెలిసిందని చెప్తాను, మీకు తెలిసిందేంటో మీరు నాకు కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మంజుల. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోని లైక్ చేసి పూర్తిగా చూడండి. లైక్ చేసి వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇప్పుడు పాయింట్లోకి వద్దాం. బిగ్ బాస్ ఫస్ట్ ఏం చేస్తారంటే మొదటి టాస్క్ని రద్దు చేస్తున్నాము, ఎందుకంటే భరణి గారు గాయాలవ్వడం, మధ్యలో టాస్క్ ఆగిపోవడం వల్ల అని చెప్పి రీజన్ చెప్పారు. నెక్స్ట్ టాస్క్లో అయినా పోనీ భరణి గారు ఒక్కళ్ళే ఆడారా? లేదు కదా, భరణి గారు కూడా భరణి గారి ప్లేస్లో ఇంకొకళ్ళని పెట్టి ఆడించారు. మరి ఈ టాస్క్ను కూడా అలాగే పెట్టి ఆడించవచ్చు కదా, ఎందుకు ఆడించలేదు? ఇది ఒక విధంగా శ్రీజాకి అన్యాయం చేసినట్టే అని నాకు అనిపించింది. మరి మీలో ఎంత కనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ టాస్క్లో ఆల్రెడీ శ్రీజాకి ఒక పాయింట్ అనేది వచ్చేసింది. ఆల్రెడీ 2-3 రౌండ్స్ అయితే అయిపోయింది కదా, మరి అక్కడితో టాస్క్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి చేయొచ్చు కదా. ఒకవేళ కంటిన్యూ చేయాలి అనుకున్నా ఇంకొక రౌండ్ పెట్టి భరణి గారి ప్లేస్లో ఇంకొకళ్ళని పెట్టి చేయొచ్చు కదా. ఎందుకంటే మిగతా టాస్కుల్లో కూడా భరణి గారి ప్లేస్లో ఇంకొకళ్ళు వచ్చి ఆడారు కదా, ఆ విధంగా చేస్తే బాగుండేది కదా, మరి ఎందుకు చేయలేదు అనేది నా ఒక మెయిన్ పాయింట్ అనేది. తర్వాత నెక్స్ట్ టాస్క్ పెడతారు. నెక్స్ట్ టాస్క్ పెట్టడంలో ఆ టాస్క్ కూడా చూడండి, హైట్ శ్రీజ చాలా ఎక్కువ హైటు, శ్రీజ కన్నా పెద్ద పొడవుగా ఉంది ఆ కర్ర. ఆ కర్ర తన హైట్ని చాలా మించి ఉన్నది, తను అందుకోవడమే తనకు కష్టమవుతుంది. ఒకవేళ అడ్డంగా పెట్టి ఇలా పెట్టినా బ్యాలెన్సింగ్ తప్పి కింద పడిపోతున్నది కదా. శ్రీజ హైట్ వలన ఆ టాస్క్ అనేది ఓడిపోయింది. ఎందుకంటే తన అగ్ని పరీక్షలో బ్యాలెన్సింగ్ టాస్క్లో ఆడింది, తను గెలిచింది కూడా. ఇక్కడ తనకి టెన్షన్ వచ్చేసింది. తర్వాత హైట్ మెయిన్. దీంట్లోని దివ్యానికేతన్ని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే అసలు ఎక్కడ తొణక్కుండా కాన్ఫిడెంట్గా ఆడుతుంది. ఒకటి తన నామినేషన్ లేదు, ఇంకొకటి భరణి గారి కోసం ఆడుతుంది కనుక ఎలాగైనా గెలవాలి అని చెప్పేసి ఉండవచ్చు. ఎందుకంటే మనం బాగా ఆడిన వాళ్ళని కూడా మెచ్చుకోవాలి. అందుకని దివ్యానికేతన్ అయితే ఈ ఆటలో చాలా బాగా ఆడింది. తను అక్కడ తొణక్కుండా బెడకుండా ఎక్కడ బ్యాలెన్స్ పోనకుండా, ఫస్ట్ కొంచెం బ్యాలెన్స్ తప్పింది, బట్ చాలా చక్కగా 5 ప్లేసుల్లో 5టిని అరమర్చి తనైతే విన్ అవ్వడం జరిగింది. అదే శ్రీజ బయటకు వచ్చి ఏంటోరా అసలు సహకరించడం లేదు, అగ్ని పరీక్షలో ఎలా ఆడాను ఇప్పుడు ఆడలేకపోతున్నాను టాస్క్లు అని చెప్పేసి తను అంటుంది. ఆడలేకపోవడం కాదు, ఒక టెన్షన్ ప్లస్ హైట్ అనేది తనకి సహకరించలేదని నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమంది అనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. తర్వాత నెక్స్ట్ ముందు టాస్క్ల గురించి మాట్లాడుదాం. తర్వాత నెక్స్ట్ టాస్క్ పెట్టారు, పజిల్ టాస్క్. దీనివలన శ్రీజకి బెనిఫిట్ అయ్యింది. ఎందుకంటే దివ్య ఫస్ట్ అంటుంది కదా మేము ఆడేస్తామని చెప్పేసి, తను ఆ విధంగా ఆడేయడం వల్ల శ్రీజ ముందు చూసుకున్నారు కదా, చూసుకోవడం వలన తను అసలు ఫటాఫట్ చాలా తొందరగా పెట్టేసింది శ్రీజ అయితే. ఇక్కడ శ్రీజ రాముని సెలెక్ట్ చేసుకున్నాడు. రాము కూడా తొందర తొందరగా వచ్చి ప్లేట్స్ అన్ని ఇవ్వడం జరిగింది. తర్వాత భరణి గారు చాలా టెన్షన్తో చూసారా, భరణి గారు ఒక్కళ్ళు సింగిల్గా ఆడుతుంటే ఎంత టెన్షన్ పడుతూ ఆటను ఆడారు, ఎక్కడ ఓడిపోతానా ఏంటని చెప్పేసి. అదేవిధంగా ప్రతి టాస్క్ని శ్రీజాకి భరణి గారికి పెట్టి ఉంటే బాగుండేది. ఇటువంటి పజిల్ టాస్క్లు పెట్టచ్చు కదా, ఫిజికల్ కాకుండా నార్మల్ టాస్క్లు పెట్టచ్చు కదా. అంత పెద్ద భారీ భారీ టాస్క్లు పెట్టాల్సిన అవసరం లేదు. భరణి గారికి ఇంజూరీ అయింది కనుక ఒకవేళ అవ్వలేకపోతే ఆ విధమైన టాస్క్లు పెట్టినా బాగానే ఉండేది. ఇప్పుడు భరణి గారి ప్లేస్లో ఇంకొకరు పెట్టే అవసరం లేదు కదా, కిందసారి దివ్యానికేతను పెట్టారు. ఇటువంటివి పజిల్ టాస్క్లు, బ్రెయిన్ టాస్క్లు చాలా ఉన్నాయి కదా, ఇటువంటి పెట్టుంటే బాగుండేది కదా. భరణి గారికి ఆడి చేసుంటే బాగుండేదని నా ఫీలింగ్. లేకపోతే కింద టాస్క్లోనే దివ్యానికేతన్ ఆడింది కదా, అప్పుడు శ్రీజ కూడా చెప్పచ్చు కదా, నువ్వైనా ఆడచ్చు, లేకపోతే నీ ప్లేస్లో ఇంకెవరినైనా పంపించచ్చానంటే తను ఎవరినైనా పంపించేది. నిఖిల్, గౌరవ్ వీళ్ళు చాలా పొడవుగా ఉన్నారు, వాళ్ళని పంపించి ఆడేది, ఏమో తను గెలిచేది కదా. అది నేను పాయింట్ అర్థమైందని అనుకుంటున్నాను మీకు నేను చెప్పేది. ఈ విధంగానైతే అవుతుంది. ఇప్పుడు భరణి గారు చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు, చాలా తొందరపడ్డారు. 8 minutes something 2 seconds అంత తీసుకున్నారు. ఇప్పుడు శ్రీజాకి తన సపోర్టింగ్ ఎవరిని, కళ్యాణ్ని ఎంచుకుంది. కళ్యాణ్ నిజంగా తన ఆర్మీలో ఉండడం వల్ల మరేమో అసలు పైకి కాకుండా కింద నుంచి పాకు తను పై పైన పెట్టాడు. అంటే నడుచుకొని రాకుండా వీళ్ళు అవ్వకుండా ఉన్నాడు, కింద నుంచి పటాపట్ పాక్కొని వచ్చేసాడు. కర్రలన్నీ నెట్టుకొని వచ్చేసి చాలా తొందరగా వీళ్ళు టాస్క్ని అయితే ఫినిష్ చేసేసారు. అండ్ జస్ట్ 3 minutes అంతా పట్టింది. అంటే వీళ్ళిద్దరికి మధ్య 5 minutes gap అయితే వచ్చింది. ఈ టాస్క్లో శ్రీజ అయితే విన్ అవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక టాస్క్ పెట్టారు. ఆ టాస్క్లో ఏంటంటే కలర్స్ కరెక్ట్గా చూసుకోవాలి, నెంబరు అక్కడ ఏ నెంబర్ రాస్తుంటే దాని ప్రకారం అక్కడ కలర్ని పిక్ చేసుకొని చేయాలి. ఈ టాస్క్లోని ఎంచుకోవడం వలన బిగ్ బాస్ శ్రీజాని నిజంగా ఎమోషనల్లీ బ్లాక్మెయిల్ చేశాడని నాకు ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే మీ మనసుకు దగ్గర ఉన్న వాళ్ళని, మీరు నమ్మిన వాళ్ళని ఇటువంటివి చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్ని టాస్క్లు ఆడారు, అక్కడెక్కడ అనేది కదా మీ నమ్మిన వాళ్ళని అది ఇది అని చెప్పేసి, మీ మనసుకు నచ్చిన వాళ్ళని, మీ మనసుకు దగ్గర ఉన్న వాళ్ళు ఇలా అంటే శ్రీజ ఆ ట్రాప్లో పడిపోయింది. తను నిజంగానే బిగ్ బాస్ మాటలకు వాల్యూ ఇచ్చేసి మనసుకు దగ్గర ఉన్న వాళ్ళని, నమ్మిన వాళ్ళని అంటే కళ్యాణ్ అనుకుని కళ్యాణ్కి ఇచ్చింది. కానీ ఆ ఆటలో కళ్యాణ్కి బదులు డెమోన్కి ఇచ్చుంటే డెఫినెట్గా గెలిచేదనే నా ఫీలింగ్. ఎందుకంటే డెమో చాలా ఫిజికల్, ఇది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాడు కనుక ఇచ్చుంటే బాగుండేది. కళ్యాణ్కి అయితే ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ భరణి గారు మాత్రం మనసుకు దగ్గర తొక్క తూలు అనుకుని అవేం పట్టించుకోకుండా ఇమాన్యుల్ మనసుకు దగ్గర ఏమన్నా లేదు కదా, నమ్మకమైన వాడా, అస్సలు నమ్మకమైన వాడు కాదు. అయినా భరణి గారు ఏంటి ఆలోచించారు, నేను గెలవాలి, గెలవాలంటే ఇమాన్యుల్ ఫిజికల్గా ఉంటాడు, ఆడతాడు బాగా, అందుకని ఇమాన్యుల్ని సెలెక్ట్ చేసుకుని పంపించారు కదా, కరెక్ట్ చేస్తారు భరణి గారు. ఇక్కడ శ్రీజ మాత్రం భరణి గారు అంటాను, బిగ్ బాస్ మాటలకు లోబడిపోయి కళ్యాణ్కి ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఆటలో కళ్యాణ్ కొంచెం తొందరపడ్డాడు, కళ్ళ సరిగా చూసుకోలేకపోయారా పోయాడు. లాస్ట్లో ఏంటంటే ఒక మధ్యలో ఫస్ట్ స్టార్టింగ్లో తప్పు పెట్టడం వల్ల తీసేటప్పుడు అన్నీ పడిపోవడం, కోపం వచ్చి అన్నీ పడేయడం అలాగనే చేశాడు. ఇమాన్యుల్ అయితే గెలిచాడు. ఇమాన్యుల్ గెలవడం నిజంగా దానికి అప్రిషియేట్ చేయాల్సిందే. ఇమాన్యుల్ నిజంగా చాలా బాగా గేమ్స్ అవి ఆడతాడు. తను 7 వీక్స్ దగ్గర దగ్గర నామినేషన్లోకి వచ్చి, కానీ కాన్ఫిడెన్స్గా చాలా బాగా ఆడతాడు. నా ఉద్దేశం ప్రకారం ఇవన్నీ ఏ వీక్లో నామినేషన్ లేకపోయినా లాస్ట్ విన్నర్ టైంకి తన నామినేషన్లోకి వచ్చిన మంచి ఓటింగే పడుతుందేమో అని నేను అనుకుంటున్నాను. మీరు ఎంతమందికి అలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అది ఈ దేంట్లో కళ్యాణ్ ఓడిపోవడం జరుగుతుంది. చాలా ఫీల్ అవుతాడు. ఒరే నీకు సెకండ్ అవకాశం వచ్చింది, నేను ఆడలేకపోయానంటే శ్రీజ అంటుంది, ఈ టాస్కుల్లో చూసేది ఏం లేదు అని, తనకు తెలుసు ఓటింగ్ కూడా చూస్తారని చెప్పేసి, టాస్కులు చేసేది ఏం లేదు, నువ్వు బాధపడకు అది ఇది అని చెప్పేసి అని అంటుంది. కానీ కళ్యాణ్ చాలా రియల్గా చాలా బాగా బాధపడతాడు, ప్లస్ ఏడవడం కూడా జరుగుతుంది. ఇటువంటప్పుడు డెమోను అనాల్సిన మాటలు ఇవేనా అని అనిపించింది. డెమోన్ ఏమంటాడు, నన్ను పంపించుంటే బాగుండేది, నమ్మకం ఉండాలి, నేను ఎంత బాగా ఆడుతాను గేమ్స్ అవి తెలియదా, అది గుర్తించాలి, ఎందుకు ఆ మాటలు అనేవి? తను అసలు ఆల్రెడీ ఓడిపోయి ఉన్నాడు. ఓడిపోయినప్పుడు వెళ్ళి చెప్పాలి, వరే పర్వాలేదురా ఏదో నీ కష్టపడ్డావు అది ఇది అని అనాలి, అంతేగాని ఇటువంటి మాటలన్నీ అంటుంటే ఎలా ఉంటుంది? రీతు కరెక్ట్గా చెప్పింది, మనం బయట చూస్తాం బాగానే ఉంటుంది, ఆడిన వాళ్ళకి తెలుస్తుంది ఆ ప్రెషర్ అనేది అని చెప్పేసి అని అంటుంది. అయినా డెమోన్ రీతు మీద కూడా కోపడతాడు. రీతు ఈ విషయం కరెక్ట్, నిజంగానే ఆడినప్పుడు అక్కడ కళ్యాణ్ ఏంటి, శ్రీజాన్ని ఎలాగైనా గెలిపించాలి, ఇదే లాస్ట్ టాస్క్ అన్న ఆతృత కంగారు అనేది ఉన్నది కళ్యాణ్, దానివల్ల పోయింది అది. అది డెమో ఆ విధంగా మాట్లాడడం అసలు ఆ శ్రీజ ఈ మాటలు విని వచ్చి రైజ్ అయిపోయింది. ఏంటి ఆ మాటలు విని వచ్చి నువ్వు అసలు కళ్యాణ్కి దెబ్బలు తగిలితే వచ్చి పలకరా, వచ్చాను, వచ్చి ఏం చేస్తావు, నువ్వు ఇలా వచ్చి చూసుకొని వెళ్ళిపోయావు అంతే కదా, అసలు ఓడిపోయిన వచ్చి ఓడిపోయిన ఆ హ్యాపీ న్యూ ఏంటి ఆ మాటలు, అసలే ఆడిపోయి తను వెళ్ళిపోతున్నాను బాధలో శ్రీజ అంటే అక్కడ హ్యాపీ న్యూ ఇయర్ అది అన్నం ఏంటి ఆ మాటలు విని చాలా ఎగతాళిగా. ఈ టైపు కళ్యాణ్ అయితే డెమో ఆట గురించి కానీ ఎప్పుడు ఓడిపోయినప్పుడు కానీ ఎటువంటి మాటలు మాట్లాడు, కానీ డెమో 1-2 సార్లు ఈ మాటలు కళ్యాణ్ మీద అన్నాడు. ఇది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, లేకపోతే డెమోన్కి అది లాస్. అలా ఆలోచించుకుంటే శ్రీజ ఫస్ట్ టాస్క్లోనే అసలు కళ్యాణ్ వైపు చూడనే చూడలేదు. ఫస్ట్ టాస్క్ డెమోకి ఇచ్చేసింది నువ్వే ఆడని చెప్పేసి, అది తను గుర్తించాలి కదా. ఆహా అలాగేం చేయలేదు. ఇదైతే నాకైతే నచ్చలేదు. మరి మీరు ఎంతమందికి నచ్చింది నచ్చలేదు అనేది కామెంట్ చేయండి. ఈ టాస్క్లు ఇలా అయింది. ఇప్పుడు జెండా అనేది ఫస్ట్ టాస్క్ గెలిచినప్పుడు ఎవరు దివ్యానికేతన్ గెలుస్తుంది కదా, ఆ టైంలో ఏంటి ఇమాన్యుల్ చేత పెట్టిస్తాడు. కానీ నెక్స్ట్ శ్రీజ గెలిచినప్పుడు శ్రీజ కళ్యాణ్ చేత పెట్టిస్తుంది. థర్డ్ టాస్క్ ఇమాన్యుల్ గెలిచినప్పుడు ఇమాన్యుల్ చేత మళ్ళీ పెట్టిస్తాడు భరణి గారు. మరి ఫస్ట్ టాస్క్ గెలిచినప్పుడు దివ్యానికేతన్ చేత పెట్టించాలి కదా, అది పెట్టించలేదు. అది కొంచెం నాకైతే నచ్చలేదు. దివ్యానికేతన్ గెలిచింది కానీ తను పెట్టినా బాగుంది, భరణి గారు పెట్టినా బాగానే ఉండేది. కానీ ఇమాన్యుల్ చేత పెట్టించడం నాకైతే అంత బాగా అనిపించలేదు ఇదన్నమాట. ఇప్పుడు టాస్క్లన్నీ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు చూద్దాం మాధురి గారి తనూజ గారి ఏంటో అది ఫేకా ఏమిటో అర్థం కాదు. ఒక్క నిమిషంలో గట్టి గట్టిగా దెబ్బలాడేసుకుంటారు. ఇప్పుడు ఏంటి రాత్రంతా బాగానే ఉన్నారు, ఉదయం లేచేసరికి తనూజ మీద అలిగింది. అలిగేసి అన్నం తినలేదు, ప్లేట్లు తెచ్చిపెట్టారు లేదు. తనూజ ఏం చేసింది, తన పోర్షన్ నేను పక్కకు తీసి పెట్టానని అన్నది. అసలు ఏం తినకుండా మాధురి కూర్చున్నారు. కళ్యాణ్ వచ్చి ఫ్రూట్ ఇచ్చాడు, ఇమాన్యుల్ తెచ్చిపెట్టాడు, సజనా గారు వచ్చి స్పూన్తో పెడతానన్నారు. అయినా ఈవిడ తినను తినను అని చెప్పి కూర్చుంది. లాస్ట్లోని ఆ వండింది తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసింది. అది చూపించారా మనకేమన్నా లైవ్లో చూసాం కానీ ఎపిసోడ్లో చూపించలేదు. తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసింది. ఆ ఫుడ్ వేస్ట్ చేయడం ఏంటి, అక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరూ తిండి లేకుండా ఇదైపోతుందంటే ఈవిడ గారు తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసింది. తర్వాత ఏమైందంటే రాత్రిపూట ఉదయం అంతా నేనేం తినలేదు, ఆకలేస్తుందని అందరందరికీ రెండు చపాతీలు చేస్తే ఈ మూడో చపాతీ కావాలని అంటే ఇమాన్యుల్ ఏమంటాడు, నాది తీసుకొని ఇచ్చేస్తాడు. మూడు తిన్నా కూడా ఇంకా నాకు కావాలని తనూజానంటే పిండి ఇవ్వు, నేను పిండి కలుపుకొని చేసుకుంటానంటే తనూజ ఏమందంటే నేను పిండి ఇవ్వను, కావాలంటే నా రోటీ ఇస్తాను అంది. ఆ వద్దులే అని చెప్పి నేను తీసుకోలేదు. అవును కదా, ఇప్పుడు తను చేసుకోమని తనకి ఇచ్చింది అనుకో, మిగతా వాళ్ళు కూడా వస్తారు మేము కూడా చేసుకుంటామని, అప్పుడు అందరికీ ఇవ్వాల్సిందే కదా. ఈ విషయంలో తనూజ తప్పులేదని నాకు అనిపించింది. మాధురి గారిది 101% తప్పు. ఎంత గొడవలు ఆడుకుని కొంచెంసేపు కూర్చుని మళ్ళీ జడలేసుకుంటూ తలదువ్వుతూనే మాధురి గారు ఎక్కిస్తారు. రీతు ఏమంటుందంటే వాళ్ళ బాండింగ్ కరెక్ట్ అని చెప్పేసి అంటుంది, మీ బాండింగ్ మన బాండింగ్ మంచిది కాదని చెప్పేసి అని అంటారు. ఎందుకంటే గొడవలు ఆడుకొని ఇలాగవుతాం, వాళ్ళేమో గొడవలు ఆడుకొని కూడా కలుస్తున్నారు అని చెప్పి. తర్వాత నువ్వు భరణి గారికి ఎందుకు అడగలేదు స్ట్రాంగ్గా, నేను ఆడుతానని చెప్పేసి అడిగాను నేను అని చెప్పేసి అని అంటుంది. మరి అడిగితే గట్టిగా అడగాలి, నీకు ఇవ్వలేదు కదంటే నీ మీద ఆయనకి నమ్మకం లేదా అని చెప్పేసి భరణి గారికి తనూజ గారికి మధ్య కొంచెం నిప్పంటించుదామని చెప్పేసి మాధురి గారు అనుకున్నట్టుగా నాకు అనిపించింది. అదైతే నువ్వు ఆడుతానంటే నువ్వు ఫైట్ చేయొచ్చు కదా, అది ఇది నేను ఆడలేనా నిజంగానని చెప్పేసి మళ్ళీ ముద్దు ముద్దుగా ఈవిడ గారు మాట్లాడడం ఇలాగ అయిపోయింది. మళ్ళీ అంతలోనే గొడవలు ఆడుకొని అంతలోనే అంత స్నేహం చూపిస్తడం, ఇది జస్ట్ నాటకం ఆడుతున్నారా అని చెప్పేసి మనం ఆడియన్స్గా చూస్తున్నాం, మనం ఒకళ్ళు ఎర్రిపప్పలం అవుతున్నాం, అంతకంటే ఇంకేమీ లేదు. తర్వాత శ్రీజ ఈ వర్షన్ వర్స్ట్ అనిపించింది. ఏంటి అని అంటే అక్కడ భోజనం చేస్తున్నారు, తింటున్నప్పుడు కూర ఆల్రెడీ ఉన్నాయి, మునక్కాయ ముక్కలు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి అని చెప్పేసి అంటూ ఉండాలి. అందరూ తింటున్నప్పుడు ఇక్కడ కూర్చుని తిను ఎవరు శ్రీజ అనింది, కూర ఉన్నదా కూర ఉన్నదా అని అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ ఫస్ట్ టైం ఎవరిది రాలేదు. సెకండ్ టైం దివ్య సమాధానం ఇచ్చింది. ఆ ఉండు నేను చూసి చెప్తానని చెప్తుంది. అయినా సరే నువ్వు తినండి, అప్పటికి కళ్యాణ్ ఉండు దివ్య ఆన్సర్ ఇచ్చింది కదా అంటే రేషన్ మేనేజర్ అయినా ఆవిడ ఏం చేస్తున్నది అని చెప్పి అంటే తనూజ గురించి. నువ్వు తనూజతో మాట్లాడటం లేదు, మాట్లాడలేనప్పుడు మరి నువ్వెందుకు ఎక్స్పెక్ట్ చేస్తావు తన దగ్గర నుంచి సమాధానం రావాలని చెప్పేసి? అంటే నువ్వు పేరు పెట్టామని అంటే అప్పుడు ఆవిడ సమాధానం అయిపోతే అప్పుడు తనూజ తప్పు. నువ్వు పేరు పెట్టి పిలవలేదు, అటువంటిప్పుడు అటువైపు నుంచి రెస్పాన్స్ లేనప్పుడు నువ్వెందుకు? అదే విషయం మళ్ళీ తనూజ వచ్చి మాట్లాడుతున్నాను, ఏమైనా పేరు పెట్టి పిలిచిందా? ఏమీ లేదు కదా, నేను ఎందుకు రెస్పాన్స్ ఇస్తాను అని చెప్పేసి. ఒకసారి ఆట ఆడుతున్నప్పుడు శ్రీజ అనిందంట, మాట్లాడిందంట, ఏ నిన్నే నిన్నే అని చెప్పి మాట్లాడుతున్నంటే తనూజ గారని చెప్పి మాట్లాడినారు, తను రెస్పాన్స్ ఇవ్వలేదట, ఎంత యాటిట్యూడ్ చూపిస్తున్నది అని చెప్పేసి అని అంటుంది. మరి తనూజ అది మనకి దీంట్లో చూపించలేదు కనుక మనకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం శ్రీజ తప్పని అనిపిస్తుంది. నెక్స్ట్ ఇదే కూడా తనూజకి ఇదే రైస్ కావాలని కళ్యాణ్ అడగడం, తర్వాత రొట్టి కావాలని మాధురి గారు అడగడం, దానికేమో ఎవరు తనూజ కొంచెం యాక్సెప్ట్ చేయకపోవడం, ఇదే చిన్న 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 గొడవలు అవుతున్నాయి తప్ప అంతకంటే ఏమీ లేదు. ప్రతి దాంట్లోనే తనూజ అనేది హైలైట్ అవ్వడం అయితే జరుగుతుంది. కిందటిసారి చూడండి, మాధురి గారు రేషన్ మీద ఉన్నప్పుడు ఎటువంటి గొడవలు లేవు, నార్మల్గా అయిపోయింది కదా. ఈసారి తనూజ ఉన్నప్పుడు ఈ గొడవలన్నీ అవుతూనే ఉన్నాయి. అదే హౌస్లో కూడా అనుకుంటున్నారు. మరి మీకేమనిపించింది? లైక్ చేసి వీడియో చూసారని అనుకుంటున్నాను. చాలా షార్ట్గా చేశానండి, చాలా లెందీగా అయితే నేను చేయలేదు, అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నారు. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూసారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.